Pura Local.
Welcome to Pura Local. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో ఆ, అన్ని పార్టీలు కూడా చాలా విస్తృతంగా ప్రచారాలు కొనసాగిస్తున్నాయి. అందులో భాగంగానే బీజేపీ కూడా ప్రతి రోజు డోర్ టు డోర్ వెళ్ళి ప్రజల దగ్గర నుండి తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. సో ఈ రోజు అయితే ప్రస్తుతం మనతో బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఇంక ఈ రోజు చివరి రోజు ప్రచారానికి. ఈ రోజు అసలు మీరు చ- చ- చూస్తున్నారు కదా, ప్రజలు అసలు ఏమంటున్నారు?
రెండు వేల ఐదు వందల రూపాయలు ఓటుకి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. వెయ్యి రూపాయలు కొన్ని దిక్కుల, ఇరవై ఐదు వందల రూపాయలు బీఆర్ఎస్ పార్టీ కూడా ఇచ్చింది. కానీ ఎక్కడి నుంచి తెచ్చిస్తుంది బిడ్డ? మమ్మల్ని బోల్తా కొట్టేయడానికి, మా ఓటును కొనుక్కోవడానికి, మా ఆత్మగౌరవాన్ని కొనుక్కోవడానికి ఇలా వాళ్ళు పైసలు ఇస్తున్నది అర్థమైపోయింది. తప్పకుండా రాబోయే కాలంలో రావాల్సింది భారతీయ జనతా పార్టీ మాత్రమే. భారతీయ జనతా పార్టీ వస్తేనే మా బతుకులు బాగుపడతాయని చెప్పి భావిస్తా ఉన్నాం. కాబట్టి ఇచ్చింది తీసుకుంటాం, కానీ వేసేది మాత్రం బీజేపీకి వేస్తామని భావన వస్తుంది.
అంటే ప్రభుత్వం పైన వ్యతిరేకత చూపించి దాన్ని ఇప్పుడు బీజేపీ వైపు తిప్పుతున్నారు కదా.
అసలు విపరీతమైన ద్వేషం ఉంది ప్రభుత్వం మీద. ఎందుకంటే ఒక్క మాట కూడా అమలు చేయలేదు. మాటల గారడి తప్ప, ప్రచార పటోటాపాలు తప్ప ఎక్కడ కూడా ప్రజలకు ఏం మురిగింది లేదు. మాకు ఇరవై ఐదు వందల రూపాయలు రాలేదు, నాలుగు వేల పెన్షన్ రాలేదు, మా ఆడపిల్లలకు స్కూటీలు రాలేదు, తులం బంగారం రాలేదు. చివరికి ఈ మురికి కాలువలు కూడా కంప కొడతా ఉన్నాయి. మురికి కాలువలు తీసేవాడు లేడు, మురికి కాలువలు పొంగి పొరులుతా ఉన్నాయి, రోడ్డు చక్కగా లేవు. ఇవాళ ఎటు చూసినా కూడా ఈ ప్రాంతం అంతా పేరుకే జూబ్లీ తప్ప ఎక్కడా పెద్ద పెద్ద భవనాలు కానీ, ఎక్కడా పెద్ద పెద్ద కాలనీలు కానీ లేవు. అంతా మురికి కూపాలు.
సో ఇక్కడ కాంగ్రెస్ ఆరోపణలు ఏంటంటే ఆ, నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో డిపాజిట్ కూడా బీజేపీ సాధించలేదని చెప్పేసి అంటుంది.
ముందు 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 తెలుస్తుంది.
డిపాజిట్ కూడా సాధించలేదు బీజేపీ.
డిపాజిట్ దెబ్బ కొడితే దిమ్మ తిరిగిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. పదిహేను సంవత్సరాలు ఇప్పుడు దాదాపు రెండు టర్ములు పూర్తి చేసుకొని మూడో టర్ము దేశాన్ని పాలిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. అనేక రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీల మెప్పుతో ప్రాంతీయ పార్టీ భిక్ష పెడితే బతికిన పార్టీ నీ పార్టీ. మమ్మల్ని పట్టుకొని నువ్వు మోడీ డిపాజిట్ రాదంటే రేపు రేపు ముందు ముందు తెలుస్తుంది. ఈ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు జరిగితే ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలుచుకున్న పార్టీ. మా పార్టీ పట్టుకొని నువ్వు డిపాజిట్ రాదంటున్నావు. నీ పార్టీ కూడా గతంలో హుజురాబాద్ నిలబడితే మూడు వేల ఐదు వందలు ఓట్లు వచ్చినాయి. నీ పార్టీకి దుబ్బాకలు దిమ్మ తిరిగిపోయింది, డిపాజిట్ రాలేదు. నీ పార్టీకి మునుగోడులో కూడా డిపాజిట్ రాలేదు. అంత మాత్రం నీ పార్టీ కథం కాలేదు. అహంకారం ఇవాళ కళ్ళు ఎత్తుకున్న మాటలు బంద్ చేసి భూమి మీద నడిచి ఇచ్చిన మాటలు ఎప్పుడు అమలు చేస్తావో చెప్పమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.